నీ యొక్క ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు తండ్రి. ఈ యొక్క సమయంలో కొద్దిసేపు నీ యొక్క వాక్యాన్ని చెప్తూ ఉండగా నాకు మంచి జ్ఞానాన్ని దయచేయండి తండ్రి. అలాగే వినేవారికి కూడా గ్రహించే మనసును దయచేసి వాక్య ప్రకారం తండ్రి జీవించి మేమంతా నీ యొక్క నిత్య రాజ్యాన్ని చేరుకునే బిడ్డలుగా ఉండటానికి సహాయం దయచేయమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన దేవుని వారులారా, పోయిన వారం మనం మొదటి రాజుల గ్రంథంలో మొదటి మూడు అధ్యాయాల గురించి మనం నేర్చుకున్నామండి. మొదటి రాజుల గ్రంథంలో మొదటి మూడు అధ్యాయాలు. ఈ మొదటి మూడు అధ్యాయాల్లో మొదటి అధ్యాయంలో మనం ఏం నేర్చుకున్నామండి? దావీదు గారు బాగా వృద్ధుడైపోతాడు కాబట్టి అతని యొక్క సేవకులు ఆయన దగ్గరికి అబీషగు ఒక షూనేమీరాల్ని తీసుకొస్తారు. ఆ తర్వాత దావీదుకి తెలియకుండా హగ్గీతు కుమారుడైన అదోనియా తనకు తానే రాజుగా ప్రకటించుకుని ప్రకటించుకుంటాడు.
రాజుగా రాజుగా
అతని తరపుకి కొంతమంది వచ్చేస్తారు. ఈ విషయం అనేది మొత్తం మీద
దావీదు తెలుసు.
నాతాను, అలాగే ప్రవక్త అయిన నాతాను, తర్వాత బత్షెబ ద్వారా దావీదు గారికి తెలిసిద్ది. తర్వాత బత్షెబ అడిగినప్పుడు మరి బత్షెబ కుమారుడైన సొలొమోన్ని నేను రాజుగా నియమిస్తున్నానని చెప్పి సాదోకుని పిలిపించి అతనికి అభిషేకం చేయించి మొత్తం మీద రాజుగా సొలొమోను గారిని నిర్ణయించడం కూడా జరిగిద్దండి. అంటే జరిగింది ఎందుకు చెప్తున్నామంటే మనకి ఒక కంటిన్యూషన్ అనేది ఉంటుందని, ఇలా జరిగింది ఒక ఫైవ్ మినిట్స్ చెప్పుకుని మిగిలిన చెప్పుకుంటే మనకు బాగా అర్థమైందండి. ఈ విధంగా మొదటి అధ్యాయంలో సొలొమోను రాజు అవడము అనేది మనం చూస్తామండి. ఇకపోతే రెండవ అధ్యాయానికి మనం వచ్చిన తర్వాత దావీదు గారికి మరణకాలము సమీపించిన తర్వాత తన కుమారుడైన సొలొమోను గారిని పిలిచి మరి దేవుని ఎడల ఎలా ఉండాలి అనే విషయాలన్నీ కూడా మరి సొలొమోను గారికి దావీదు బోధించడం కూడా జరిగిందండి. తర్వాత దావీదు గారు ఉన్న కాలంలో ఆయనకు మేలు చేసిన వారి గురించి, అలాగే ఆయనకు కీడు చేసిన వారి గురించి మేలు ఎవరు చేశారండి?
కీడు చేసిన వాటి గురించి.
బర్జిల్లయి కుమారులు దావీదు గారికి మరి మేలు చేసి ఆయనకు ఆహారం అనేది పెట్టడము, మరి కీడు చేసిన వారిలో యోవాబు ఉంటాడు, అలాగే శపించిన వారిలో షిమీ ఉంటాడు, వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో కూడా వదలొద్దు అని దావీదు గారు సొలొమోను గారికి చెప్పడం కూడా జరిగిద్దండి. ఇక మూడో అధ్యాయంలో మనం చూసుకుంటే మరి సొలొమోను మొట్టమొదటిగా ఫరో కుమార్తెను వివాహం చేసుకోవడం జరిగిద్ది. తర్వాత ఫరో కుమార్తెను వివాహం చేసుకున్న తర్వాత మరి దేవుడు సొలొమోను గారికి ప్రత్యక్షమై కలలో మరి నీకు ఏం కావాలని కోరుకో అని అడిగినప్పుడు సొలొమోను గారు ఈ యొక్క ప్రజల్ని పరిపాలించడానికి నాకు మంచి వివేచన జ్ఞానాన్ని నాకు దయచేయమని సొలొమోను అడగడము, సొలొమోను అడిగింది దేవుడికి ఇష్టమై ఉండి సొలొమోను అడిగిందే కాకుండా ఆయనకు మంచి ఐశ్వర్యము, ఘనత ఇవన్నీ కూడా దేవుడు సొలొమోను గారికి ఇవ్వడం జరిగిద్ది. తర్వాత సొలొమోను రాజు అయిన తర్వాత ఆయన తీర్పు తీరిస్తే ఇంకా తిరుగులేదు అన్నట్టుగా ఉండేది. దానికి ఒక ఎగ్జాంపుల్ కింద అంతకుముందు మనం చెప్పుకోవడం కూడా జరిగిందండి. వేసులైన ఇద్దరు స్త్రీల గురించి పోయిన వారం మనం చెప్పుకోవడం జరిగింది. సో ఇదంతా కూడా మొదటి మూడు అధ్యాయాలు మనం చదువుకున్నామండి. ఇకపోతే నాలుగవ అధ్యాయం మనం చూసుకుంటే సొలొమోను యొక్క క్యాబినెట్ మంత్రులు, అంటే ఆయన యొక్క రాజ్యంలో ఇప్పుడు మన జగన్ గారి పరిపాలనలో క్యాబినెట్ మంత్రులు ఎలా అయితే ఉంటారో అలాగే సొలొమోను యొక్క పరిపాలనలో ఆయన యొక్క రాజ్యంలో ఎవరెవరికి ఏ ఏ పని అనేది అప్పగిస్తాడు అనేది మనం చూస్తామండి. అందులో చూసుకుంటే సాదోకు యాజకుడి కింద ఉంటాడు. అలాగే యెహోషాపాతు అనే వ్యక్తి లేఖకుడై ఉంటాడు. అలాగే బెనాయా అనే వ్యక్తి సైన్యాధిపతి కింద ఉంటాడు. అలాగే అదోనీరామ్ అనే వ్యక్తి వెట్టి పనులు చేసేవారి మీద అధికారి ఉంటాడు. ఇలా కొంతమంది గురించి వ్రాయబడి ఉంటుందండి. అలాగే సొలొమోనుకి మరి ఆహారాన్ని ఆహారాన్ని సంగ్రహించడానికి పన్నెండు మంది వ్యక్తులను కూడా ఏర్పరచడం కూడా జరిగిద్దండి. ఈ పన్నెండు మంది వ్యక్తులు కూడా నెలకు ఒకరు మరి సొలొమోను ఆయన యొక్క రాజ్యంలో ఉన్న వాళ్ళకి మరి ఆహారం అనేది ఇశ్రాయేలుకి తీసుకురావడం కింద వాళ్ళని నియమించడం కూడా జరిగిద్దండి. తర్వాత మరి సొలొమోను యొక్క భోజన సామాగ్రి అంటే ఆ సొలొమోను యొక్క భోజన సామాగ్రి అంటే ఆయన యొక్క కేవలం ఆయన ఒక్కడికే కాదండి, ఆయన యొక్క ఆస్థానంలో ఉన్న వాళ్ళకి భోజన సామాగ్రి అనేది ఎంతెంత అనేది మరి ఎంతెంత అనేది ఉపయోగిస్తున్నారు అని చూసుకుంటే ఆయన కాస్త ఒక రోజుకంట
నాలుగు ఇరవై రెండు ఆరు వందల
కొవ్వినేట్లు పది, అలాగే అంటే భోజన సామాగ్రి అండి, విడియేట్లు ఇరవై, అలాగే నూరు గొర్రెలు, అలాగే
వివిధ
ఆరు వందల తూముల సన్నపు గోధుమ పిండి, పన్నెండు వందల తూముల ముతక పిండి, ఇవి కాక గొర్రెలు, అలాగే దుప్పులు, జింకలు, కొవ్విన బాతులు.
ముతక పిండి, దుప్పులు, బాతు,
మరి ఇవన్నీ చూసుకుంటే ఎంతమంది తినొచ్చండి? కోవినెడ్లు అసలు ఊరు ఇంకా చాలా ఎక్కువైపోతాయండి. కోవినెడ్లు పదంట, ఇరవై విడేట్లంట, తర్వాత నూరు గొర్రెలు, వంద గొర్రెలు అంటే మరి ఎంతమంది పెట్టచ్చండి? ఇవి కాక ఎర్ర దుప్పులు, జింకలు, ఏ కొవ్విన బాతులు, ఇవన్నీ కూడా తేబడను.
ఎర్ర దుప్పులు,
సో ఇదంతా కూడా నాలుగో అధ్యాయంలో వ్రాయబడి ఉంటుందండి. తర్వాత
ఐదు
ఇంకా నాలుగో అధ్యాయంలో మనం చూసుకుంటే అతను సొలొమోను మంచి దేవుడు మంచి వర్ణింప శక్యము కానీ మంచి జ్ఞానమును, మంచి వివేచనని దేవుడు ఆయనకు అనుగ్రహించటము. అలాగే సొలొమోను గారు మూడు వేల సామెతలు రాశారండి. ఎన్ని సామెతలు?
మూడు
మూడు వేల సామెతలు. అలాగే వెయ్యిన్ని ఐదు కీర్తనలు కూడా రాయడం అనేది జరిగింది. అలాగే ప్రతి వృక్షాన్ని గురించి, ప్రతి చెట్టును గురించి, అలాగే ప్రాకే పురుగుల గురించి, ప్రతి దాని గురించి కూడా సొలొమోను గారు రాయడం అనేది జరిగిందండి. తర్వాత ఇంకా ఐదో అధ్యాయానికి వస్తే ఐదో అధ్యాయంలో మనం ఏం చూస్తామంటే దావీదు గారు బ్రతుకున్న కాలంలో దావీదుకి ఒక స్నేహితుడు లాంటి వాడు తూరు రాజైన హీరాము అనే వ్యక్తి ఉంటాడండి. తూరు రాజైన హీరాము అనే వ్యక్తి దావీదుతో మంచి స్నేహంగా ఉంటాడండి దావీదు బ్రతికి ఉన్న కాలంలో. అయితే మరి దావీదు గారు చనిపోయిన విషయము, దావీదు గారు చనిపోయిన తర్వాత అతని కుమారుడైన సొలొమోను రాజు అవడము, ఇదంతా కూడా ఆయనకు తెలిసిద్ది. తెలిసిన తర్వాత సొలొమోను గారు ఈ యొక్క తూరు రాజైన హీరాము దగ్గరికి కొంతమంది సేవకులను పిలిచి, అయ్యా మరి నా తండ్రి దావీదు నీకు తెలుసు కదా, ఆయన దేవుని కోసం ఒక మందిరాన్ని కట్టాలని నిర్ణయించుకున్నాడు. కానీ ఆయన కాలంలో అది సాధ్యం కాలేదు. ఆయన చుట్టూ కూడా శత్రువులు ఆనాడు చాలా కాలం మరి చాలామంది ఉన్నారు. ఇప్పుడైతే ఎలాంటి శత్రువులు కూడా లేకుండా దేవుడు నెమ్మది కలగజేసి ఉన్నాడు. కాబట్టి మరి దేవుని కోసం నేను ఒక మందిరాన్ని కట్టాలని నిర్ణయించుకుంటున్నాను, కాబట్టి దీనికి నీ యొక్క సహాయం కావాలి అని సొలొమోను మరి తూరు రాజైన హీరామును అడగడం కూడా జరిగిద్దండి. అలా అడిగినప్పుడు ఈ యొక్క హీరాము కూడా దానికి సమ్మతించి మరి సొలొమోను యొక్క సేవకులతో పాటు ఈయన యొక్క సేవకులు కూడా కలిసి దేవదారు వృక్షాలని నరకడానికి కూడా నీ యొక్క సేవకులు పంపించు అని అన్నప్పుడు మరి హీరాము కూడా సంతోషంగా ఒప్పుకోవడం జరిగిద్దండి. ఒప్పుకొని సొలొమోను చెప్పినట్టుగానే దేవుని యొక్క మందిరం కోసం మరి దేవదారు మానులు నరకడానికి కొంతమంది సేవకులను కూడా ఈ యొక్క హీరాము అనేది పంపించడం కూడా జరిగిద్దండి. దానికి బదులుగా సొలొమోను గారు ఇక తూరు రాజైన హీరాముకి రెండు లక్షల తూముల గోధుమల్ని, మంచి పళ్ళ స్వచ్ఛమైన నూనెను పంపించడం కూడా జరిగిద్దండి. అలాగే సొలొమోను గారు ఇంకేం చేస్తారంటే ఇశ్రాయేలు అందరి చేత కూడా వెట్టి పని చేయించును. అంతకుముందు మనం నేర్చుకున్నాం కదండి, సొలొమోను కా గారి కాలంలో ఎక్కువగా పన్నులు వసూలు చేసేవాళ్ళు, అలాగే వెట్టి పని కూడా ఎక్కువగా సొలొమోను చేయించడం కూడా జరిగిందండి. అయితే ఈ యొక్క వెట్టి పని చేసేవారిలో ముప్పై వేల మంది ఉన్నారండి. ఈ యొక్క ముప్పై వేల మందిని కూడా మరి సొలొమోను ఈ యొక్క దేవుని యొక్క మందిరాన్ని నిర్మించడం కోసం మరి దేవదారు మ్రానుల్ని నరకడానికి పంపించారండి. ఎలా పంపించారంటే ముప్పై వేల మంది కదండి, ముప్పై వేల మందిలో పదివేల మందిని ఒక నెల, ఆ పదివేల మంది ఆ నెల కష్టపడిన తర్వాత ఆ యొక్క మాను నరికిన తర్వాత వాళ్ళు వచ్చేయడం, మిగిలిన రెండు నెలల వాళ్ళు ఇంటికాడ ఉండటం, తర్వాత రెండవ పదివేల మంది మళ్ళీ పంపించడం, వాళ్ళు ఒక నెల నరకడం, తర్వాత వాళ్ళకి రెండు నెలల గ్యాప్ మళ్ళీ మూడో బ్యాచ్ అన్నమాట. ఈ విధంగా సొలొమోను గారు దేవుని యొక్క మందిరం కోసం ఇక్కడ మరి వెట్టి పని వారిని ఈ యొక్క మాను నరకడానికి కూడా నియమించడం కూడా జరిగిందండి. వీళ్ళ మీద మళ్ళీ అధికారులు, మాను నరికేవారు ఎంతమంది అంటే ఎనభై వేల మంది అండి. బరువులు మోసేవారు డెబ్బై వేల మంది, వీళ్ళ మీద అధికారులు మూడు వేల మూడు వందల మంది అండి. మరి ఎంతమంది అండి?
అంటే ఒక మందిరం అంటే చిన్న గుడి అనుకుంటున్నారండి, చాలా పెద్దదండి. అదొక ఒక వింతగా కట్టడం కూడా జరిగిద్దండి. అయితే మరి ఆరో అధ్యాయంలో మనం ఏం చూస్తామంటే సొలొమోను గారు దేవుని యొక్క మందిరం ప్రారంభించడం అనేది మనము ఆరో అధ్యాయంలో చూస్తామండి. సొలొమోను గారు దేవుని యొక్క మందిరానికి శంకుస్థాపన చేసి దేవుని యొక్క మందిరాన్ని ప్రారంభించడం మనం ఆరో అధ్యాయంలో మనం చూస్తాం. మరి ఎప్పుడు ప్రారంభించారంటే మరి ఐగుప్తు దేశంలో నుండి ఇశ్రాయేలు వచ్చిన నాలుగు వందల ఎనభై సంవత్సరము, అంటే సొలొమోను గారు రాజైన నాలుగవ సంవత్సరము రెండవ నెల జీపను మాసమున ఈ యొక్క మందిరాన్ని కట్టడం అనేది ప్రారంభిస్తారండి. మందిరాన్ని కట్టడం ప్రారంభిస్తారు. ఎప్పుడు ముగిస్తారు? సొలొమోను గారు రాజైన నాలుగవ సంవత్సరం రెండో నెలలో ప్రారంభిస్తారు. సొలొమోను గారు రాజైన రాజుకున్న పదకొండవ సంవత్సరము ఎనిమిదో నెల బోలు అనే నెలలో మందిరాన్ని కట్టడం అనేది కంప్లీట్ అయిద్దండి. అంటే మొత్తం మీద ఈ యొక్క మందిరాన్ని ఎన్ని సంవత్సరాలు కట్టారండి? ఒక మందిరాన్ని ఏడు సంవత్సరాలు కట్టడం కూడా జరిగింది. నాలుగో సంవత్సరం ప్రారంభించారు, పదకొండో సంవత్సరంలో ముగించారు. అంటే మొత్తం మీద ఏడు సంవత్సరాల దేవుని యొక్క మందిరాన్ని కట్టడం అనేది జరిగిందండి. ఈ మందిరాన్ని కట్టేటప్పుడు కూడా వింత ఏంటంటే ఇక్కడ మందిరాన్ని కట్టేటప్పుడు ఒక సుత్తి సౌండ్ కానీ ఒక గొడ్డలి సౌండ్ కానీ ఏమీ రాలేదంటండి. మరి ఎలా కట్టారు? ఉంటుందండి, ఒక సుత్తి సౌండ్ కానీ గొడ్డలి యొక్క సౌండ్ కానీ ఏమీ కూడా వినపడలేదంటండి. అలాగే దూలములు దూలాలు ఉంటాయి కదండి, అవి గోడ మీద ఆనకుండా చిమ్మురాళ్ళు లాంటివి పెట్టడం కూడా జరిగిందంటండి. అంటే ఎలాంటి ఇంజనీరింగ్ టెక్నాలజీ మరి ఆనాటి కాలంలోనే ఉందో ఆలోచించండి. అంటే అసలు దూలాలు గోడ మీద ఆనకుండా మరి కట్టడం అంటే మరి అదొక వింత కింద మనం చెప్పుకోవచ్చండి. ఆ మందిరం కూడా అరవై మూరల పొడవు ఉంటుందంటండి. అలాగే ఇరవై మూరల వెడల్పు, ముప్పై మూరల ఎత్తు కలిగి ఉంటుందంటండి.
అలాంటి మందిరాన్ని మరి సొలొమోను గారు దేవుని కోసం మరి ఏడు సంవత్సరాల్లో ఈ యొక్క మందిరాన్ని కట్టడం కూడా జరిగిందండి. ఇంకా మందిరంలో ఉన్న చాలా వాటి గురించి చాలా ఉంటదండి. మందిరంలో కొరు కెరూబుల్ని ఏర్పాటు చేయడము, మందిరం లోన గర్భాలయం అనేది ఉండటము, దా తర్వాత దాని లోన మళ్ళీ బలిపీఠము, ఈ బలిపీఠాన్ని ఎలా చేశారు, గర్భాలయాన్ని ఎలా చేశారు, ఇవన్నీ చదువుకుంటూ పోతే అవన్నీ గుర్తుపెట్టుకోవడం కూడా చాలా చాలా కష్టం అండి. ఇదంతా కూడా మరి దేవుని యొక్క మందిరాన్ని కట్టడం కోసం సొలొమోను గారు ఈ విధంగా దేవుని యొక్క మందిరాన్ని మొత్తం మీద ఏడు సంవత్సరాలు ముగించడం కూడా జరిగిద్దండి. అంతటితో అయిపోయిందండి నిర్మాణాలు. తర్వాత ఏడో అధ్యాయంలో మనం ఏం చూసుకుంటామండి, సొలొమోను గారు మరి రాజనగరుని కట్టించడం. దేవుని మందిరాన్ని ఏడు సంవత్సరాలు కట్టిస్తే అతని యొక్క రాజనగరుని పదమూడు సంవత్సరాలు కట్టించారండి. తనకి మంచి ఏ విధంగా ఉండాలని అనుకున్నాడో ఆ విధంగా మంచి ఏర్పాట్లన్నీ కూడా చేసి పదమూడు సంవత్సరాల్లో సొలొమోను గారు ఆ యొక్క రాజనగరిని కట్టించడం కూడా జరిగింది. మొత్తం మీద ఆయన యొక్క పరిపాలనలో ఇరవై సంవత్సరాల కాలం ఆయన పరిపాలించింది ఎంతకాలం అండి? నలభై సంవత్సరాలండి. ఆ యొక్క నలభై సంవత్సరాల్లో ఈయన మొదటి ఇరవై సంవత్సరాలు కూడా మరి ఈ యొక్క మందిరాన్ని కట్టించటము, అలాగే తన యొక్క రాజనగరం నిర్మించుకోవడము, మొత్తం మీద నలభై ఏళ్ల పరిపాలనలో ఇరవై ఏళ్ళు ఇదే సరిపోయిందండి. దేవుని యొక్క మందిరాన్ని కట్టడం, దాని యొక్క రా అతని యొక్క రాజనగరం నిర్మించుకోవడం, ఇదంతా కూడా జరిగిందండి. కాబట్టి ఏడో అధ్యాయంలో మనం మొత్తం ఏం నేర్చుకుంటాం అంటే, సొలొమోను గారు తన యొక్క రాజ్య నగరం ఏ విధంగా నిర్మిస్తారు, ఎలా నిర్మిస్తారు అనేది మనం చూసుకుంటామండి. ఈ యొక్క సొలొమోను గారి వరకు ఆయన యొక్క కాలం వరకు కూడా ఐక్య ఇశ్రాయేలు రాజులండి. సొలొమోను తర్వాత మొత్తం మీద ఆ యొక్క పన్నెండు గోత్రాలు కూడా రెండు గోత్రాలు సపరేట్ అయిపోతారండి. మిగిలిన పది గోత్రాలు సపరేట్ అయిపోతారు. రెండు గోత్రాల వారు యూదా రాజుల కింద సపరేట్ అయిపోతారు. మిగిలిన పది గోత్రాల వారు కూడా ఇశ్రాయేలు రాజుల కింద ఉంటారండి. అంటే ఐక్య ఇశ్రాయేలు రాజులు ఎవరంటే సౌలుతో స్టార్ట్ అయిద్దండి, మనందరికి కూడా తెలుసు. రాజు రాజుల పరిపాలన ఎక్కడి నుంచి స్టార్ట్ అయిద్దండి?
సౌలుతో స్టార్ట్ అయింది. మొట్టమొదటి రాజు సౌలు, సౌలు తర్వాత దావీదు. దావీదు గారు నలభై సంవత్సరాలు పరిపాలన చేస్తారు. తర్వాత దావీదు గారు తదనంతరం సొలొమోను మరి నలభై సంవత్సరాలు పరిపాలించడం కూడా జరిగిందండి. ఈ యొక్క నలభై సంవత్సరాల పరిపాలనా కాలంలో మంచి మరి సొలొమోను గారి యొక్క కాలంలో మంచి ఐశ్వర్యం అండి, మంచి ఘనత, మంచి జ్ఞానము. ఈయన యొక్క కాలంలో వెండి అనేది ఎన్నికకు రాలేదంటండి. వెండి అనేది ఒక ఇల్లు కట్టేటప్పుడు ఒక మామూలుగా మనం ఇటుక రాళ్ళు కానీ లేకపోతే సిమెంట్ రాళ్ళు కానీ ఎలా అయితే వాడతామో వెండి అనేది ఆ విధంగా వాడికి చేశారంటండి. వెండి అసలు వెండి అనేది ఎన్నిక రాలేదంటే మరి వెండికి వాల్యూ అనేది లేదండి. అంతా బంగారమే, ఎక్కువ బంగారమే అయినా వాడటం అనేది జరిగిందండి. ఈ విధంగా చూసుకుంటే సొలొమోను గారి యొక్క కాలంలో మంచి భోగ భాగ్యాలతో ఆయన యొక్క రాజ్యం అనేది వెలసిల్లిందండి. ఇప్పటివరకు మనం మొదటి ఆరు అధ్యాయాలు ఏడు నేర్చుకున్నామండి. మొదటి ఏడు అధ్యాయాలు నేర్చుకున్నాం. మొత్తం ఇరవై రెండు అధ్యాయాలండి. మిగిలిన అధ్యాయాలు మనం ప్రతి వారం కూడా ఒక రెండు మూడు అధ్యాయాలు రెండు మూడు అధ్యాయాల కాడికి మొత్తం మీద ఎగ్జామ్ లోపల మొదటి రాజులు కుదిరితే రెండో రాజులు కూడా మనం కంప్లీట్ చేసుకుందామండి. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున మా తండ్రి, ఇప్పటి వరకు కూడా నీ యొక్క జ్ఞాన గ్రంథం నుండి కొన్ని మాటలు నీ యొక్క పిల్లలకి వివరించి చెప్పడం జరిగింది తండ్రి. విన్న వాక్యాన్ని అర్థం చేసుకొని వాక్య ప్రకారం దాన్ని జీవించి మేమంతా కూడా నీ యొక్క నిత్య రాజ్యాన్ని చేరుకునే బిడ్డలుగా ఉండటానికి సహాయం దయచేయండి తండ్రి. విన్న వాక్యాన్ని అనేక మందికి చెప్పే బిడ్డలుగా ఉండటానికి వాక్య ప్రకారం తండ్రి జీవించే వారికి ఉండటానికి కూడా సహాయం దయచేయమని మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందాలని కోరుతూ యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.